నమస్కారం. సభాధ్యక్షులు దాట్ల సుబ్బరాజు గారికి, అలాగే అన్నయ్య రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, హరీష్ గారికి, అలాగే నాగేశ్వరరావు గారికి, సాయి గారికి, అలా ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. సమయం తక్కువ ఉంది కనుక మరి అన్యత భావించొద్దు. అందరికంటే మిన్నగా మీరు ఎంతో ఓపికగా ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జయహో బీసీ మహాసభలో మరి తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న సందర్భంగా పొత్తులో భాగమైన జనసేన పార్టీని మరి మమ్మల్ని బుచ్చిరాజు గారు సాధారణంగా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరి బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి మరి ఒక నీడ, ఒక అండ దండ ఉండాలంటే ఈ రెండు పార్టీలు అధికారంలో రావాలి. ఎందుకంటే ఇది మరి పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ స్వార్థం లేదు. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం, మరి రాష్ట్ర శ్రేయస్సు కొరకు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. కానీ వాళ్ళిద్దరికి ఏ స్వార్థం లేదు. ఎందుకంటే ఆయన రోజుకి 2 కోట్లు 3 కోట్లు సంపాదించుకునే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక విజనున్న నాయకుడు, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసి మరి 14 సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా చేసి ఒక ఐటీని మొత్తం ప్రపంచానికి తెలియపరిచిన చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ఇంకా ఏం ఆశించి దీనికి ఆశపడి కాదు వచ్చింది. మరి అందరూ వదిలేస్తే మరి రాష్ట్ర భవిష్యత్తు ఉండదు. ఇవాళ బీసీలు బడుగు బలహీన వర్గాలతో గెలిచిన ఈ జగన్మోహన్ రెడ్డి మనల్ని ఎంతవరకు అణగదొక్కాలి అంతవరకు అణగదొక్కాడు. ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలి, బీసీలకి 56 కార్పొరేషన్లు ఇచ్చాడు. ఈ 56 కార్పొరేషన్లో ఎవరికైనా ఎక్కడైనా ఈ 56 కార్పొరేషన్లో 10 మంది పిల్లలకి ఎక్కడైనా బీసీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చారా? ఇటు మత్స్యకార సోదరులు కానీ, నాయ బ్రాహ్మిన్స్ కానీ, మరి శెట్టిబలిజ సోదరులు కానీ, అలాగే రజకులు కానివ్వండి, ఎవరికి కూడా ఇంతకుముందు మరి చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి చేతి వృత్తులకి అందరికీ కూడా మరి అన్ని పరికరాలు ఇచ్చేవారు. ఇప్పుడు మొత్తం అంతా కూడా సర్వనాశనం చేసిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతనికి అభద్రతాభావంలో గెలిపాడు. 175 సీట్లు 175 సీట్లు గెలుస్తానంటాడు. అతనికి పిచ్చి పట్టింది తప్ప ఇంకోటి కాదని చెప్తాను. ఎందుకంటే అంతగాల్లోనే మరి అతనికి రాలేదు, మరి ఎక్కడి నుంచి వచ్చేస్తే 170 అంటే అతనికి మతి భ్రమించిపోయింది. ఆఖరికి ఇద్దరిని కలవకుండా చేయాలని చాలా ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మీ అందరికీ కూడా గ్రౌండ్ స్థాయిలో మన ప్రతి ఇంట్లోనూ కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇంత పెద్ద వ్యవస్థలో రెండు పార్టీల మధ్యన గ్రౌండ్ స్థాయిలో మీరందరూ కష్టపడితేనే ఈ పార్టీ మరి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎక్కడ పోటీ చేసినా కూడా వాళ్ళందరూ గెలిస్తేనే మనం రేపు రాజ్యాధికారం వస్తుంది. ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనందరికీ కూడా రాజ్యాధికారం మరి ఖచ్చితంగా బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి రక్షణ కవచంలా ఉండేది. సంగాని వెంకటేశ్వరరావు చెప్పినట్టుగా ఇది ఎవడ బాబు సొమ్ము, ముఖ్యమంత్రి బాబు సొమ్ము, లేకపోతే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు బాబు సొమ్ము ఎవరికి మత్స్యకార సోదరులకు ఇవ్వడం లేదు. మీ హక్కు అది. మీ జీవన విధానంలో అగ్ని కుల క్షత్రియులు మరి మీకు లబ్ధి రావాల్సిన సొమ్ము అది. ఎందుకంటే మీ ఏట నిషేధంలో అది ఖచ్చితంగా మీకు ఇబ్బంది కలుగుతుంది కనుక, మీకు ఏట లేదు కనుక అది జిఎస్పి నుంచి మీకు అప్పుడే గతంలో కూడా మీకు ఇప్పుడు 2014లోనే దీనికి ఆజ్యం పోశారు అందరూ కూడా అప్పట్లో. అప్పటి నుంచి దీన్ని ఒక కమిట్మెంట్గా ఇస్తున్న డబ్బులు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే అయినా ఆ సొమ్ము ఎవరు ఆపేదేం లేదు. ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరు ఎమ్మెల్యే అయినా ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు రావాల్సినవి, అది మీ హక్కు, అది ఎవరిదే కాదు. అది ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి, మీరు గ్రౌండ్ స్థాయిలో తీసుకెళ్ళాలి. అలాగే బుచ్చిబాబు గారు కానీ నేను కానీ ఎవరైనా సరే మరి ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం, మీకోసం, బీసీల సంక్షేమం కోసం, ఎస్సీల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తూ, అలాగే సమయం తక్కువ ఉంది, ఇంకా చాలా చెప్పాలంది. ఈ జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పట్టిందని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే మొన్న మన భీమిలీలో ఒక సభ చేశాడు. ఆ సభ చేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటోను మన ఈ పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి ఆ వచ్చిన వాళ్ళందరి చేత ఏదో ఫైటింగ్ చేస్తున్నాడు దొంగన కొడుకు. మరి ఇంకా నాకు బూతులు వచ్చేస్తున్నాయి, ఎందుకంటే అంత ఎంత శాడేజం అనమాట అది. అంటే మనిషికి అదొక రకమైన శాడేజం. ఆ శాడేజం అనేది అది ఒక జగన్మోహన్ రెడ్డికి తప్ప ఇక రాజకీయాల్లో ఎవరికి ఉండదు అది. ఎందుకంటే చెల్లెలు ఇప్పుడు అంతా కూడా మరి మరి బయలుదేరింది. ఆ సాక్షిలో నాకు ఓటా ఉంది, మొత్తం ఆస్తులన్నిటి మీద ఆవిడ పంచే విధంగా నాకు పంచాలని చెప్పేసి అంది. ఇదంతా కూడా ఒక అభద్రతా భావంలో గెలిపాడు అతను. మొత్తం అంతా కూడా ఇంకెలా ఉందంటే ఇక నన్ను బయట నన్ను ఓడిపోతే వీళ్ళ ఈ రాష్ట్రంలో ఉండను, రాష్ట్రంలో ఉండడం కాదు, మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు నువ్వు దోసుకున్న సొమ్ముని ప్రతిదీ కూడా ప్రజలకి చెందవలసిన డబ్బు ఏది దోసుకున్నా కూడా ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చాక ప్రతి రూపాయి కూడా ప్రజలకి అప్పచెప్పేలాగా, ప్రజలకి నువ్వు చేసిన నేరాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అవినీతి, మీరు దోసుకున్న ఆస్తులు, భూములు అవన్నీ కూడా మీకు అందరికీ ప్రజల కళ్ళగట్టేలాగా చూపించి మిమ్మల్ని అందరికీ జైలు ఖచ్చితంగా మీకు ఉంటుంది, ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఇవాళ కాట్రేనికోన మండలంలో చాలా మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఎంత అవినీతి జరిగిందయ్యా, ఎంత 25 లక్షలు 30 లక్షలు కొన్న భూమి 70 లక్షల రూపాయలు డ్రా చేసేసారు, రాజమార్గంలో దోచేశారు, అందరు ఎమ్మెల్యేలు దోచేశారు. అలాగా ఎవరికన్నా ఎక్కడన్నా ఒక బిల్డింగ్ లేదు, పట్టాలు ఇచ్చారు, ఆ కాగితాలు పెట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు. ఏం దిక్కుతోసిన పరిస్థితుల్లో ఎవరికి ఎక్కడ పట్టా ఉందో తెలియదు, ఎక్కడ ఎక్కడ భూమి ఉందో తెలియదు. ఇది చాలా దుర్మార్గం. నిన్నగాక నిన్న మరి బుచ్చిబాబు గారు కూడా వచ్చారు, మీ ఇద్దరం వెళ్ళాం. అక్కడ సొల్లంగిలో ఎక్కడో కాకినాడ రూరల్ తీసుకొచ్చి సొల్లంగిలోని ఆ గ్రామం మధ్యలో 4 ఎకరాల భూమి ఉంటే అక్కడ ఇచ్చేస్తున్నారు. ఎవరు? కన్నబాబు. ఎందుకు ఇచ్చేస్తారు వాళ్ళు? ఒక 100 పట్టాలు ఉన్నాయనుకో, 50 పట్టాలు బెనామీలు పెడతాడు. పట్టాలు ఇచ్చినట్టు ఫోటో తీస్తారు, ఫోటో తీసిన తర్వాత పట్టాలు తీసేసుకుంటారు. ఓ 100 రూపాయలు స్టాంప్ మీద సంతకం పెట్టుకుంటారు. ఓ సంవత్సరం అయిన తర్వాత మొత్తం చుట్టూ రౌండ్ అప్ వేసేసి గోడ కట్టేసి అక్కడ అపార్ట్మెంట్లు కడతారు అనమాట కన్నబాబు. ఇది అలా చేసేది.